ఉండాలి, పామ్ ఐడెంటిఫికేషన్ సిస్టమ్ ఉండాలి. ఒక సస్పీషియస్ ఎక్కడైనా రోడ్డు మీద తిరుగుతూ ఉంటే పామ్ ఐడెంటిఫికేషన్ సిస్టమ్ పోలీస్ దగ్గర ఉంటే వాడి దగ్గరికి వెళ్తే వాడు పెడితే వాడి నేర చరిత్ర అంతా బయటకు వచ్చి వాడు భయపడే పరిస్థితి, లేకపోతే వాడిని పట్టుకుని జైల్లో పెట్టే పరిస్థితి అధ్యక్ష. ఆ సిస్టమ్ను మొత్తం కొలాప్స్ చేసి దానికి కూడా అధ్యక్ష కేవలం 12 కోట్ల 38 లక్షల రూపాయలు ఇస్తే ఫింగర్ ప్రింట్ ఐడెంటిఫికేషన్ సిస్టమ్ను మళ్ళీ పునరుద్ధరించవచ్చు అధ్యక్ష. కనీసం ఒక్క రూపాయి కూడా పోలీస్ డిపార్ట్మెంట్కి సంబంధించి బడ్జెట్లో పెట్టుకున్నారో లేదో తెలియదు కానీ అధ్యక్ష, ఒక్క రూపాయి కూడా ఈ ఆధునికీకరణ గురించి కానీ, ఫింగర్ ప్రింట్ ఐడెంటిఫికేషన్ సిస్టమ్ గురించి కానీ, పామ్ ఐడెంటిఫికేషన్ సిస్టమ్స్ గురించి కానీ, హాక్ వెహికల్స్ గురించి కానీ దేనికి కూడా పెట్టే పరిస్థితి లేదు అధ్యక్ష. ఎలా చేస్తారు అధ్యక్ష ఇన్వెస్టిగేషన్లు? గౌరవ చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడో కేసు గురించి చెప్తూ ఉంటారు అధ్యక్ష. తిరుపతిలో జరిగిన ఒక హత్య కేసులో ఆ రోజు ఫింగర్ ప్రింటే ఆధారంగా చేసుకుని ఆ నిందితుడిని పట్టుకున్న సందర్భాన్ని కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రతి ఒక్కొక్కసారి మాకు చెప్తూ ఉంటారు అధ్యక్ష. అటువంటి అత్యంత ఉపయోగకరమైన ఫింగర్ ప్రింట్ ఐడెంటిఫికేషన్ సిస్టమ్ని కూడా కొలాప్స్ చేసి, పామ్ ఐడెంటిఫికేషన్ సిస్టమ్ని కూడా కొలాప్స్ చేసి, ఈరోజు లైవ్ స్కానర్లు కూడా లేకుండా చేసిన తర్వాత మళ్ళా మనం వచ్చిన తర్వాత ఆర్థికంగా చాలా ఇబ్బందులు ఉన్నాయి. ఈరోజు జీతాలు ఇవ్వడానికి కూడా చాలా కష్టంగా ఉన్నప్పటికీ ఈరోజు జీతాలు 1వ తారీఖుని ఇచ్చి అన్ని సంక్షేమ కార్యక్రమాలు కూడా అందరికీ అందేటట్టు చేసి రైతుల దగ్గర నుంచి అందరినీ కూడా చూసుకుంటూ ఈరోజు పోలీస్ వ్యవస్థని కూడా బలోపేతం చేయాలని ఫస్ట్ ప్రయారిటీలో పెట్టుకొని వీటన్నిటికీ కూడా పాత బకాయిలన్నింటినీ కూడా ఈరోజు తీర్చుకునే పరిస్థితి కనిపించిందంటే ఎంత దౌర్భాగ్య పరిస్థితుల్లో ఈ రాష్ట్రాన్ని నెట్టేసి వాళ్ళు వెళ్ళిపోయారో ఒకసారి మనం ఆలోచించుకోవాలి అధ్యక్ష. సుమారుగా 12 కోట్ల 38 లక్షల రూపాయలని ఈరోజు ఆటోమేటిక్ ఫింగర్ ప్రింట్ ఐడెంటిఫికేషన్ సిస్టమ్కి, పామ్ ప్రింట్ లైవ్ స్కానర్స్కి కూడా కొనుగోలు చేసి ఈరోజు మళ్ళీ వాటన్నింటినీ కూడా లైవ్లో పెట్టడం జరిగింది అధ్యక్ష. ఇంకో విషయం అధ్యక్ష, మహిళల భద్రత. చాలా మంది వాళ్ళు అక్కడ కూర్చొని ఎక్కడో బయట కూర్చొని మహిళల భద్రత గురించి ఇలా చేసేసారు అలా చేశారు మాట్లాడుతుంటారు అధ్యక్ష. లాస్ట్ 5 సంవత్సరాల్లో నేను మహిళా అధ్యక్షురాలుగా ఉండి అధ్యక్ష ఒక బుక్లెట్ని తీసుకొని మహిళా కమిషన్ దగ్గరికి వెళ్తే ఆ రోజు కూడా నా మీద కేసు పెట్టారు. అది వేరే విషయం అధ్యక్ష. 23 కేసులు ఉన్నాయి అధ్యక్ష. 23 కేసులు ఇక్కడ మనం మామూలుగా మాట్లాడుకుంటే 23, 24, 25 అంటారు తప్పించి అంతకు మించి తక్కువ ఉండవు అధ్యక్ష. ఆ కేసుల వివరాలు పక్కన పెట్టుకుంటే ఆ రోజు నేను తీసుకెళ్లి ఒక బుక్ విత్ డీటెయిల్స్ ఇచ్చాను అధ్యక్ష. ఏ రోజు ఏ అమ్మాయి ఎక్కడ అఘాయిత్యం జరిగింది, కేసు నెంబర్ ఏంటి, లేకపోతే పట్టుకోకపోతే ఆ అమ్మాయి డీటెయిల్స్ ఏంటి అన్నది కూడా ఇస్తాను అధ్యక్ష. ప్రతి 8 నిమిషాలకి అధ్యక్ష, ప్రతి 8 నిమిషాలకి ఒక అఘాయిత్యం జరిగిన సందర్భం అధ్యక్ష. ఆ రోజు కనీసం పోలీసు వ్యవస్థని ఆ అఘాయిత్యాలు జరిగే ఎక్కడైతే జరుగుతున్నాయో, మహిళల మీద అఘాయిత్యాలు జరుగుతున్నాయో వాటి మీద దృష్టి పెట్టడం మానేసి తెలుగుదేశం పార్టీ వాళ్ళ లీడర్స్ ఎక్కడ బయటకు వస్తున్నారు, దేని గురించి మాట్లాడుతున్నారు, వాళ్ళ పార్టీ ఆఫీసు మీద దాడి చేద్దాము, లేకపోతే చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీద దాడి చేయిద్దామన్న కాన్సెప్ట్ తప్పించి మహిళల భద్రత గురించి ఆలోచించిన పాపాన పోలేదు అధ్యక్ష. ఆ మహిళల భద్రత ఈరోజు ధ్యేయంగా పెట్టుకున్నాం అధ్యక్ష. ఏ ఆడపిల్ల వైపైనా ఎవడైనా తప్పుగా చూసినా కూడా అది క్షమించరాని నేరం, దీనికి మా ప్రభుత్వం ఎప్పుడూ కూడా ఒప్పుకోదు. ప్రతి ఒక్క ఆడబిడ్డ రక్షణే మాకు ధ్యేయంగా మేము పనిచేస్తున్నామని ప్రతి సందర్భంలోని కూడా గౌరవ చంద్రబాబు నాయుడు గారు మాట్లాడడం మనందరికీ కూడా తెలుసు అధ్యక్ష. దీని నేపథ్యంలో ఏ రాష్ట్రంలోని కొన్ని రాష్ట్రాల్లో మాత్రమే ఇవి ఇంప్లిమెంట్ జరుగుతున్నాయి అధ్యక్ష. ఈ రోజు మన రాష్ట్రంలో కూడా ఒక శక్తి అని ఒక సెపరేట్ వింగ్ని, ఉమెన్ చైల్డ్ సేఫ్టీ వింగ్ని ఈరోజు ఏర్పాటు చేసి దానికి దగ్గర దగ్గర 17 కోట్ల రూపాయలని సెపరేట్గా బడ్జెట్ కూడా కేటాయించినందుకు ప్రత్యేకంగా మహిళా లోకం తరపున గౌరవ చంద్రబాబు నాయుడు గారికి, సీఎం గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను అధ్యక్ష. ఒక ఐసీ ర్యాంకర్ ఆఫీసర్ని ఏర్పాటు చేసి ఒక దానికి సపరేట్గా ఒక వింగ్ని ఏర్పాటు చేసి ఏదైతే కౌన్సిలింగ్ సెంటర్స్, ఇంతకు ముందు ఒక కేసు పెట్టామంటే గుంపులో గోవింద వెళ్ళేది అధ్యక్ష ఆడపిల్లల కేసుల గురించి కూడా. కానీ ఈరోజు అలా కాదు అధ్యక్ష, వాటిని సపరేట్గా డీల్ చేసే పరిస్థితి కూడా ఈరోజు కనిపించే పరిస్థితి మీకు ఈరోజు కనిపిస్తుంది అధ్యక్ష. అదేవిధంగా ఒక యాప్ను కూడా మొన్ననే ఉమెన్స్ డే రోజు ఉమెన్ అందరికీ, స్త్రీ మహిళలందరికీ కూడా కానుకగా శక్తి యాప్ను కూడా ఆ రోజు ఇన్స్టాల్ మనకు ఓపెన్ చేయడం జరిగింది అధ్యక్ష. ఆ శక్తి యాప్ ద్వారా కూడా మహిళల రక్షణ ధ్యేయంగా పెట్టుకొని ఈరోజు శక్తి యాప్ను కూడా మేము పెట్టాము. ప్రతి దగ్గర కూడా శక్తి యాప్ గురించి ప్రతి కాలేజీల్లోని కూడా ఈరోజు మోటివేషన్ క్లాసెస్ కూడా అవుతున్నాయి అధ్యక్ష. ఆ యాప్ను డౌన్లోడ్ చేసుకోమని ప్రతి చోట కూడా మేము చెప్పే పరిస్థితి ఉంది అధ్యక్ష. ఆ యాప్ ద్వారా అధ్యక్ష ఎక్కడైనా ఎవరైనా మహిళ అర్ధరాత్రి కనుక ఉండిపోతే, తను ఒంటరిగా ఇంటికి వెళ్ళేదానికి భయం అయితే ఆ నియర్ బై పోలీస్ స్టేషన్కి 112కి కనుక కాల్ చేస్తే నియర్ బై పోలీస్ స్టేషన్ వాళ్ళకి ఇన్ఫర్మేషన్ వెళ్ళి ఆ వెంటనే అమ్మాయి దగ్గరికి విత్ ఇన్ 5 to 10 మినిట్స్లో అక్కడికి వచ్చి అమ్మాయిని తీసుకెళ్ళి పంపించే పరిస్థితి కూడా ఉంది అధ్యక్ష. అదే అధ్యక్ష నైట్ షెల్టర్స్ అధ్యక్ష, కొంతమంది ఆడపిల్లలకి బస్సులు దొరక్కు ఎక్కడికైనా వెళ్తూ కూడా నైట్ ఎక్కడ వెళ్ళాలో కూడా తెలియక ఎక్కడికి వెళ్తే ఏ ప్రాబ్లం వస్తుందో కూడా అర్థం కాక కొంతమంది నడి రోడ్డు మీద ఉండిపోతే ఎటువంటి అఘాయిత్యాలు జరగకుండా నైట్ షెల్టర్ కూడా వాళ్ళు ఆప్షన్ పెట్టుకుంటే నైట్ షెల్టర్ కూడా ఇచ్చే పరిస్థితి కూడా ఈరోజు తీసుకొచ్చాము అధ్యక్ష. నిన్ననే మేము అనకాపల్లి జిల్లాలో అధ్యక్ష శక్తి టీమ్స్ని కూడా మేము ఏర్పాటు చేసుకున్నాం అధ్యక్ష. నిజంగా మహిళా కానిస్టేబుల్స్ అధ్యక్ష నిజంగా పులుల్లా పనిచేస్తున్నారు అధ్యక్ష. వాళ్ళు నిజంగా ఒక ట్యాబ్స్ పట్టుకున్నారు అధ్యక్ష. నాకు డిమో కూడా చూపించారు. ఎక్కడైనా ఒక అమ్మాయి మీద ఏదైనా అఘాయిత్యం జరుగుతున్నట్టు కానీ ఈవ్ టీజింగ్ జరుగుతున్నట్టు కానీ తెలిస్తే వాళ్ళు 112కి ఇంతకు ముందు 112కి ఫోన్ చేస్తే కంట్రోల్ రూమ్కి వచ్చి వాళ్ళు అక్కడ నుంచి వేరే ఫోన్ కాల్ ద్వారా అవతల వాళ్ళకి ఇన్ఫర్మేషన్ వెళ్ళేది అధ్యక్ష. ఇప్పుడు అలా కాదు అధ్యక్ష, డైరెక్ట్గా ఆ నియర్ బై పోలీస్ స్టేషన్కి ఆ నియర్ బై పరిధిలోకి ఉన్న వాళ్ళకి అలర్ట్ వస్తుంది. రూరల్ ఏరియాలో అయితే 15 నిమిషాలు టైం పడుతుంది. అదే టౌన్ ఏరియాలో అయితే 5 నుంచి 10 నిమిషాల్లో ఎక్కడైతే వాళ్ళు 112 కాల్ చేశారో ఆ లొకేషన్కి వెళ్ళి వాళ్ళని రక్షించే బాధ్యత కూడా ఈరోజు శక్తి టీమ్స్ తీసుకుంటున్నాయి అధ్యక్ష. వాళ్ళకి సెపరేట్గా కూడా ఈరోజు ఒక టీమ్స్కి కూడా వెహికల్స్ కూడా ఏర్పాటు చేసి ముందుకు తీసుకెళ్లే పరిస్థితి కూడా ఈరోజు కనిపిస్తుంది అధ్యక్ష. ముఖ్యంగా అధ్యక్ష ఇందాకే సభ్యులు అడిగారు మౌలిక సదుపాయాల గురించి అడిగారు అధ్యక్ష. నిజంగా అధ్యక్ష ఈరోజు పరిస్థితి ఎలా ఉందంటే పోలీస్ స్టేషన్స్ కొత్త జిల్లాలకి ఎస్పీ ఆఫీసులు కూడా లేవు అధ్యక్ష. మీ భీమవరం ఎస్పీ ఆఫీస్ కూడా మరి దారుణమైన పరిస్థితిలో ఉందని ఎస్పీ గారు కూడా చెప్పున్నారు అధ్యక్ష.
సైట్ ఇస్తాం.
ఇలాంటి వాటికి కూడా పర్టికులర్గా అధ్యక్ష సుమారుగా 50 కోట్ల పైన ఈరోజు బడ్జెట్లో కేటాయించి ఎక్కడైనా పోలీస్ స్టేషన్ శిథిలావస్థలో ఉన్న వాటిని కూడా కొన్ని కొన్ని చోట్ల మీరు ఇందాక అన్నట్టు పబ్లిక్ పార్టిసిపేషన్తో కూడా కొన్ని చోట్ల పోలీస్ స్టేషన్స్ కట్టడం, సిఎస్ఆర్ నిధుల ద్వారా కూడా కొన్ని చోట్ల పోలీస్ స్టేషన్స్ కట్టడం, కొంత పార్ట్ గవర్నమెంట్ కూడా కేటాయించి పోలీస్ స్టేషన్స్ పునరుద్ధీకరణ గురించి కూడా ఈరోజు మేము సిద్ధంగా ఉన్నాం అధ్యక్ష. అదేవిధంగా అధ్యక్ష 4 ఇండియన్ రిజర్వ్ బెటాలియన్స్ అధ్యక్ష, కనీసం 4 రిజర్వ్ బెటాలియన్స్ అన్ని రెడీగా ఉండి ఓపెన్ చేయడానికి కూడా వాళ్ళు ముందుకు రాలేకపోయారు అధ్యక్ష. ఈరోజు చిత్తూరు ఒకటి, రాజమండ్రి ఒకటి, శ్రీకాకుళం, ప్రకాశం జిల్లాలో అధ్యక్ష ఈరోజు బెటాలియన్స్ కూడా కార్యరూపం దాలుస్తున్నాయి అధ్యక్ష. ముఖ్యంగా అధ్యక్ష ఇందాకే చెప్పాను అధ్యక్ష, సీసీటీవీస్, డ్రోన్స్ కూడా ప్రతి పోలీస్ స్టేషన్స్కి మినిమం 2 డ్రోన్స్ ఉండే విధంగా ఈరోజు కార్యాచరణ పెట్టుకొని ఎక్కడైనా క్రౌడ్ మేనేజ్మెంట్ చేయాలన్నా, లేకపోతే ఏదైనా గొడవలు జరిగినా, ఎక్కడైనా ఏదైనా పండగలు జరిగినా అటువంటి సందర్భాల్లో కూడా ఈ డ్రోన్స్ను ఉపయోగించుకొని ఎక్కడా కూడా ఎటువంటి ప్రాబ్లము రాకుండా చూసుకోవడం ఒక పక్క అయితే, ఆఖరికి డ్రోన్స్ను ఉపయోగించి ట్రాఫిక్ కూడా కంట్రోల్ చేసే పరిస్థితులు ఈరోజు కనిపించడం ఈరోజు మనం కూడా ఒక ఎప్రిషియేషన్ చేయాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. అదే అధ్యక్ష, ఇందాక పెద్దలందరూ కూడా వెహికల్స్ గురించి చాలా మాట్లాడారు. నిజం అధ్యక్ష, అది వాస్తవం. నిజంగా వాళ్ళు అంటున్నారంటే ఒక్కొక్కసారి నాకు ఏదో బాధ అనిపిస్తుంటుంది, కానీ ఇది నిజంగా వాస్తవం. ఎందుకనంటే లాస్ట్ 5 సంవత్సరాల్లో ఒక వెహికల్ కూడా కొన్న పాపాన్ని పోలేదు అధ్యక్ష. ఒక వెహికల్ కొన్న కొన్ని వెహికల్స్ ఎక్కడ కొన్నారన్నారు, వాటికి బిల్స్ కూడా ఇవ్వక ఒక బ్యాంక్ అయితే ఇండియన్ మన ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ని బ్లాక్ లిస్ట్లో పెట్టేసిన సందర్భం కూడా అధ్యక్ష. మళ్ళా మనం వచ్చిన తర్వాత వాటికి కూడా డబ్బులు ఇచ్చుకొని మళ్ళీ ఈరోజు బ్లాక్ లిస్ట్ నుంచి బయటకు వచ్చిన పరిస్థితి కూడా ఉంది అధ్యక్ష. ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు దీని మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టి ఈ సిచ్యువేషన్లో ఇది చాలా పెద్ద ఇష్యూ అయినప్పటికీ కూడా కంపల్సరీగా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి వెహికల్స్ ఇవ్వాలి అని దగ్గర దగ్గర 2812 వెహికల్స్ని 300 కోట్ల రూపాయలు పెట్టి ఈరోజు ఇవ్వటానికి కూడా ప్రతిపాదనలు వెళ్ళినాయి అధ్యక్ష. కంపల్సరీగా ప్రతి ఒక్కరికి కూడా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి వెహికల్స్ ఇస్తామని చెప్పి చెప్తున్నాను అధ్యక్ష. అదేవిధంగా అధ్యక్ష, మనం ఎవరు అడగక ముందే పోలీస్ డిపార్ట్మెంట్కి సంబంధించి 150 లీటర్స్ నుంచి 300 లీటర్స్ చేయడానికి కూడా ఈ బడ్జెట్లో పెట్టాము అధ్యక్ష. ఇది కూడా ఫినాన్స్లో ఉంది, ఇది అయిపోయిన వెంటనే వాటిని కూడా ఇంప్లిమెంట్ చేస్తాం అధ్యక్ష. అదేవిధంగా 2 వీలర్స్కి 25 లీటర్స్ టు 50 లీటర్స్. అదేవిధంగా ఇన్వెస్టిగేషన్ ఛార్జెస్ కూడా అధ్యక్ష, మేము చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ఉండేటప్పుడు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మాత్రమే ఇన్వెస్టిగేషన్ ఛార్జెస్ ఉండేవి అధ్యక్ష. మళ్ళా ఇతగాడు వచ్చాడు, చెప్పాను కదా అధ్యక్ష, ఇన్వెస్టిగేషన్ ఛార్జెస్ కూడా జీరో అధ్యక్ష. 5 సంవత్సరాలు ఇన్వెస్టిగేషన్ ఛార్జెస్ కూడా ఇవ్వలేదు అధ్యక్ష. మరి దరిద్రమైన పరిస్థితి ఈరోజు మనకు అలా కనిపిస్తుంది అధ్యక్ష. అదే అధ్యక్ష, మళ్ళీ ముఖ్యంగా అధ్యక్ష ఈ పోలీసుల మనోధైర్యానికి అధ్యక్ష SLS, ASLS, GPF, APGLI, medical reimbursement అన్నీ కూడా అధ్యక్ష దశల వారీగా క్లియర్ చేయడానికి ఈరోజు గవర్నమెంట్ చిత్తశుద్ధితో ఉంది అధ్యక్ష. అదేవిధంగా అధ్యక్ష సంక్షేమంలో భాగంగా అధ్యక్ష 2 సంవత్సరాలు మొత్తం జీపీఐ నిలిచివేయబడింది అధ్యక్ష. ఇప్పుడు మనం గవర్నమెంట్లోకి వచ్చిన తర్వాత దాన్ని కూడా పునరుద్ధరించడం జరిగింది అధ్యక్ష. పోలీస్ వెల్ఫేర్ గురించి కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు 20 కోట్ల రూపాయలని కూడా ఇవ్వడం కూడా జరిగింది అధ్యక్ష. ఇందాకే చెప్పాను అధ్యక్ష, ఫోరెన్సిక్ ల్యాబ్ అధ్యక్ష, ఏ ఇన్వెస్టిగేషన్కైనా ఫోరెన్సిక్ ల్యాబ్ అనేది చాలా ఇంపార్టెంట్ అధ్యక్ష. ఆ ఫోరెన్సిక్ ల్యాబ్ 2017-18లో సుమారుగా 152 కోట్ల రూపాయలు ఫుల్ పేమెంట్ అంతా కూడా సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తుంది అధ్యక్ష. కేవలం అమరావతిలో ఫోరెన్సిక్ ల్యాబొరేటరీ కడుతున్నారని ఒకే ఒక కారణంతో సగం లేపిన బిల్డింగ్ ఆపేశాడు అధ్యక్ష. 5 సంవత్సరాలు కూడా ఎక్కడైతే ఏదో ఎక్కడ వేసిన గొంగలు అక్కడే అన్నట్టుగా చంద్రబాబు నాయుడు గారు మన గవర్నమెంట్లో ఎక్కడైతే ఆపేమో అక్కడి నుంచి మనకు స్టాప్ అధ్యక్ష.
లేకపోతే నాకు ఇప్పటికీ అర్థం కాని ఏంటంటే అధ్యక్ష, ఒక ఫోరెన్సిక్ ల్యాబ్ లేదు, ఒక పాము ఐడెంటిఫికేషన్ లేదు, ఒక ఫింగర్ ప్రింట్ ఐడెంటిఫికేషన్ సిస్టమ్ లేదు, ఒక సీసీటీవీ కెమెరా లేదు, ఒక డ్రోన్ లేదు, ఏమీ లేదు. కానీ అసెంబ్లీలోకి వచ్చి 21 రోజుల్లో నేను ఉరిశిక్ష విధించేస్తాను, దిశా చట్టం తీసుకొచ్చానని ఏ ఉద్దేశంతో ఆయన మాట్లాడాడు ఇప్పటికీ నాకు అర్థం కాదు అధ్యక్ష. ఇన్ని సిస్టమ్స్ పెట్టుకొని కూడా ఒక ఛార్జ్ షీట్ వేయడానికి, 20 రోజులు ఛార్జ్ షీట్ వేయడానికి పరుగులు పెడుతున్నారు అధ్యక్ష ఈరోజు పోలీస్ డిపార్ట్మెంట్. మీకు ఇంకో విషయం కూడా ప్రాసిక్యూషన్ గురించి కూడా చెప్పేటప్పుడు ఒక విషయం కూడా చెప్తాను అధ్యక్ష. ఈరోజు సిస్టమ్ని వాళ్ళకి అనుకూలంగా, వాళ్ళకి ఇన్వెస్టిగేషన్కి అనుకూలంగా ఒక పోలీస్ డిపార్ట్మెంట్కి వాళ్ళు అన్ని ఆధునీకరణ సదుపాయాలు ఇస్తే కనుక వాళ్ళు శిక్ష పడేది విషయంలో కూడా 3 నెలల్లో శిక్ష విధించే పరిస్థితులు కూడా ఈరోజు ఉన్నాయి అధ్యక్ష. నేను ఈరోజు గర్వంగా చెప్తాను అధ్యక్ష, విజయనగరం జిల్లాలో 3.5 నెలల క్రితం ఒక 3.5 సంవత్సరాల అమ్మాయిని రేప్ జరిగింది అధ్యక్ష. చిన్న పిల్ల అధ్యక్ష, అత్యాచారం జరిగితే పోక్సో కేసు కట్టి ఇమీడియట్గా నిందితుడిని పట్టుకుని జైలుకి పంపించిన తర్వాత అతనికి బెయిల్ రాకముందే నిన్ననే 25 సంవత్సరాల జైలు శిక్ష కూడా పడిన పరిస్థితిని ఈరోజు మనం అందరం కూడా గర్వపడాలి అధ్యక్ష. ఈరోజు ఎందుకు చెప్తున్నా అంటే ఎగ్జాంపుల్ అధ్యక్ష, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి కనీస సదుపాయాలు ఇవ్వకపోతే వాళ్ళు ఏం చేస్తారు అధ్యక్ష? ఈరోజు మనం అన్ని సదుపాయాలు కల్పిస్తున్నాం. ఫోరెన్సిక్ విత్ ఇన్ రిపోర్ట్ 5 డేస్లో ఇచ్చే పరిస్థితి ఈరోజు కనిపిస్తూ ఉంది. వూండ్ సర్టిఫికేట్లు ఇస్తున్నాం, ఛార్జ్ షీట్ ఇమీడియట్గా వేస్తున్నాం, నిందితులను పట్టుకుంటున్నాం. ఈరోజు నేను మన గర్వంగా చెప్పుకోవచ్చు అధ్యక్ష, మన గవర్నమెంట్ ఎక్కడ ఏ ఇన్సిడెంట్ జరిగినా 24 గంటల్లోపు నిందితులను పట్టుకుంటున్నాం. నిందితులను పట్టుకుని ఇమీడియట్గా వాళ్ళ మీద ఛార్జ్ షీట్ ఓపెన్ చేసి వాళ్ళు కోర్టుకు సబ్మిట్ చేస్తున్నాం. ఎవిడెన్స్లు కూడా కలెక్ట్ చేసి శిక్ష తొందరగా పడేటట్టుగా కూడా ఈరోజు ప్రతి డిపార్ట్మెంట్ వాళ్ళు, ప్రాసిక్యూషన్ వాళ్ళు కూడా, లీగల్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఈరోజు చిత్తశుద్ధితో పనిచేస్తున్నారు అధ్యక్ష. దీనికి మనందరం కూడా సహకరించాలి అధ్యక్ష. ఈ ఫోరెన్సిక్ ల్యాబొరేటరీ గురించి ఈరోజు మళ్ళా తిరిగి 24 కోట్లు మనకి మినిస్ట్రీ ఆఫ్ హోమ్ అఫైర్స్ నుంచి వచ్చింది అధ్యక్ష. మళ్ళా దానికి పునరుద్ధరించి ఒక 2-3 ఇయర్స్లో అది కూడా క్లియర్ చేసే పరిస్థితి అధ్యక్ష. మనకి రాష్ట్ర విభజన జరిగిన తర్వాత గ్రేహౌండ్స్ ఒకటి, అప్పా ఒకటి మనకి సెంట్రల్ గవర్నమెంట్ మనకి ఆ రోజు ప్రామిస్ చేసింది అధ్యక్ష. గ్రేహౌండ్స్ కూడా అధ్యక్ష 2017-18లో 294 కోట్ల 54 లక్షలు ఆ రోజు శాంక్షన్ చేస్తే అధ్యక్ష, 9 కోట్ల రూపాయలు రిలీజ్ చేస్తే యూసీస్ ఇవ్వని కారణంగా మళ్ళా తిరిగి ఆ డబ్బులు రాలేదు అధ్యక్ష. అప్పటి వరకు అది అక్కడే ఉండిపోయింది. ఈరోజు విజయనగరం జిల్లాలో రెల్లి గ్రామంలో 500 ఎకరాలు తీసుకొని ఈరోజు గ్రే హౌండ్స్ అక్కడ కూడా ఏర్పాటు చేయడానికి ఈరోజు అందరం కూడా కంకణం కట్టుకున్నాం అధ్యక్ష. అది కూడా అతి త్వరలో పూర్తవుతుంది అధ్యక్ష. ఆంధ్రప్రదేశ్ పోలీస్ అకాడమీ, నాకు తెలిసి దేశంలో పోలీస్ అకాడమీ లేని రాష్ట్రం మందే అధ్యక్ష. నిజంగా మన గవర్నమెంట్ కనుక పోయిన 5 సంవత్సరాలు కూడా ఉండుంటే ఈరోజు గ్రే హౌండ్స్, బెటాలియన్స్, అప్ప అన్నీ కూడా మనం రెడీ చేసుకొని ఈరోజు నేరాలు మనం తగ్గించడంలో నెంబర్ 1 పొజిషన్లో ఉండేవాళ్ళం అధ్యక్ష. అటువంటిది ఈరోజు ఆ 5 సంవత్సరాల పాపం అధ్యక్ష, ఈరోజు పోలీస్ అకాడమీ కూడా లేకుండా పోలీస్ అకాడమీకి సంబంధించి అధ్యక్ష 165 ఎకరాలు ఏలూరు జిల్లా నిగుండపల్లిలో ఈరోజు ఐడెంటిఫై చేసాం అధ్యక్ష. అది కూడా ఇచ్చే పరిస్థితి ఉంది అధ్యక్ష. అదేవిధంగా అధ్యక్ష ఈ పోలీసులకు అధ్యక్ష పర్సనల్ ట్రావెల్ అలవెన్సెస్ అధ్యక్ష, ఇంతకుముందు 100 కోట్లు ఉండేది, దానికి అదనంగా 25 కోట్లు ఈరోజు మంజూరు చేయడం జరిగింది అధ్యక్ష. ముఖ్యంగా సరెండర్ లీవ్స్ అధ్యక్ష, అడిషనల్ సరెండర్ లీవ్స్ కూడా లాస్ట్ గవర్నమెంట్లో ఒక సరెండర్ లీవ్ లేదు అధ్యక్ష. మొన్న కౌన్సిల్లో ఎంత అడ్డగోలుగా మాట్లాడుతున్నారంటే ఒక పెద్దల సభలో వాళ్ళు కూడా మీరు అవి ఇవ్వలేదు ఇవి ఇవ్వలేదు, మీరేమి ఇచ్చారంటే ఇప్పుడు మీరు ఇవ్వండి అని మాట్లాడుతున్నారు. ఎస్, మేము ఇస్తున్నాం, కట్టుబడి ఉన్నాం. లాస్ట్ 5 సంవత్సరాలు ఒక రూపాయి కూడా గవర్నమెంట్ ఉద్యోగస్తులకు ఇవ్వకుండా ఈరోజు మేము ఇస్తా ఉంటే తిరిగి మా మీద బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారు అధ్యక్ష. ఈరోజు సరెండర్ లీవ్ కూడా 10 కోట్ల రూపాయలు ఇచ్చే పరిస్థితి కూడా ఉంది అధ్యక్ష. అదేవిధంగా అధ్యక్ష, ఈరోజు మనం అధ్యక్ష ఆరోగ్య భద్రత గురించి కూడా ఇందాక మన సభ్యులు చెప్పారు అధ్యక్ష, ఆరోగ్య భద్రత గురించి. ఆరోగ్య భద్రత విషయంలోని కూడా అధ్యక్ష ఇంతకుముందు మా దృష్టికి వచ్చింది అధ్యక్ష. దీని మీద మొన్ననే మా హోమ్ సెక్రటరీ గారు, డీసీపీ గారు అందరం కలిసి కూర్చొని దానికి మన హైబ్రిడ్ మోడల్లో అధ్యక్ష దాన్ని తీసుకుని వచ్చి దగ్గర దగ్గర ఇప్పుడున్న 2 లక్షల రూపాయల భద్రత కూడా 15 లక్షల రూపాయలు చేయడానికి ఈరోజు హైబ్రిడ్ మోడల్లో తీసుకురావడానికి ఈరోజు సిద్ధపడ్డాం అధ్యక్ష. ప్రతి ఒక్క పోలీస్ కూడా ఎలాగ ఎంత పరిస్థితి అయిపోయిందంటే ఈరోజు మనం ఎన్టీఆర్ వైద్య సేవ కింద 25 లక్షల రూపాయలు ఇవ్వడానికి సామాన్యులు కూడా సిద్ధపడ్డాం అధ్యక్ష. అటువంటిది పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎవరైనా ఏదైనా కొంచెం కష్టం వచ్చి బయటికి హాస్పిటల్కి వెళ్తే మీకు భద్రత కదా, భద్రత దీనికి వర్తించదు అని వాళ్ళు వెనక్కి పంపించేసే పరిస్థితి ఉన్నాయి అధ్యక్ష. దీన్ని అధిగమించడానికి ఈరోజు భద్రత కింద మనం సుమారుగా 2 లక్షల నుంచి 15 లక్షల రూపాయల వరకు చేయడానికి ఈరోజు అది కూడా ఇందాక మనం అడిగారు అధ్యక్ష, కుటుంబం అంతా అధ్యక్ష, కుటుంబానికి కలిపి ఈరోజు 15 లక్షల రూపాయలు ఏ విధంగా చేయాలి అన్నది కూడా ఈరోజు మేమందరం కూడా నిర్ణయం తీసుకొని దాన్ని ఇమీడియట్గా ఇంప్లిమెంట్ చేసే పరిస్థితి కూడా ఈరోజు మనందరం చేస్తున్నాం అధ్యక్ష. అదేవిధంగా అధ్యక్ష ఈరోజు అధ్యక్ష ఇందాక చెప్పాను అధ్యక్ష, ఈరోజు మనకి సంబంధించి ఈ డిపార్ట్మెంట్లో అధ్యక్ష ఒక విషయం చెప్పాలి అధ్యక్ష. హోంశాఖలో 18 మంది విభాగాధిపతులు హెచ్ఓడీలు ఉంటారు అధ్యక్ష. దాదాపు 15,000 మంది హోంగార్డులతో పాటు 75,600 మంది సిబ్బంది ఉన్నారు అధ్యక్ష. డైరెక్టర్ ఆఫ్ ప్రాసిక్యూషన్ కూడా హోంశాఖ పరిపాలన నియంత్రణలో ఉంటుంది అధ్యక్ష. 24 జిల్లాల పోలీస్ యూనిట్లు మరియు 2 పోలీస్ కమిషనరేట్లు, 114 పోలీస్ సబ్ డివిజన్లు, 216 పోలీస్ సర్కిళ్లు మరియు 1026 పోలీస్ స్టేషన్స్ కూడా ఉన్నాయి అధ్యక్ష. వీటితో పాటు అధ్యక్ష మనం ఈరోజు అధ్యక్ష పోలీస్ డిపార్ట్మెంట్కి సంబంధించి ఏదైతే ఆధునికీకరణకి గురించి కానీ, అదేవిధంగా వాళ్ళ సంక్షేమం గురించి కానీ ఈరోజు గవర్నమెంట్ చిత్తశుద్ధితో ఉంది అని చెప్పడానికి ఈరోజు మనం ఈ బడ్జెట్ని కూడా మనం అందరం కూడా తీసుకోవచ్చు అధ్యక్ష. ముఖ్యంగా అధ్యక్ష మాట్లాడితే అధ్యక్ష శాంతి భద్రతల గురించి అని చెప్పి ఏ ఇష్టానుసారంగా మాట్లాడే వాళ్ళకి కొన్ని కొన్ని లెక్కలు కూడా చెప్పాలి అధ్యక్ష. లాస్ట్ టైం కూడా నేను చెప్పా, ఈరోజు లాస్ట్ గవర్నమెంట్తో పోల్చుకుంటే ఈరోజు మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత మహిళల మీద జరుగుతున్న నేరాల సంఖ్య దగ్గర దగ్గర అధ్యక్ష మహిళలపై నేరాలు 10.76% తగ్గినాయి అధ్యక్ష. అదేవిధంగా ఎస్సీ ఎస్టీలపై నేరాలు 10.56% తగ్గినాయి అధ్యక్ష. ఎందుకు ఎస్సీ ఎస్టీల మీద అని చెప్తున్నానంటే లాస్ట్ 5 సంవత్సరాల గవర్నమెంట్లో టార్గెట్ ఎవరయ్యా అంటే ఎస్సీ ఎస్టీలు. డాక్టర్ సుధాకర్ దగ్గర నుంచి మొదలు పెట్టుకుంటే అధ్యక్ష మొత్తం అందరూ వరప్రసాద్కి గుండు కొట్టించడం, అదేవిధంగా సుబ్రహ్మణ్యం డ్రైవర్ని హత్య చేయటం, ఈ రోజుకి కూడా ఏ మొహాన ఆ పెద్దల సభకి వాళ్ళు వస్తున్నారో కూడా ఒక్కొక్కసారి మేము కూడా కొంత ఆవేదన చెందుతున్నాము, ప్రజలు కూడా అర్థం చేసుకోవాలన్న విషయం మీద కూడా ముందుకెళ్తున్నాం అధ్యక్ష. ఈరోజు మనకి చెప్పారు అధ్యక్ష, లాస్ట్ గవర్నమెంట్లో మ్యాక్సిమం అధ్యక్ష లాస్ట్ గవర్నమెంట్లో అధ్యక్ష, ఇప్పుడు ఇందాక మనకి ఎమ్మెల్యే గారు చెప్పారు అధ్యక్ష, మాచర్ల ఎమ్మెల్యే గారు, మనకి తోట చంద్రయ్యని ఎంత బ్రూటల్గా చంపారో కూడా మనందరికీ కూడా తెలుసు అధ్యక్ష. అటువంటి పరిస్థితి నుంచి కూడా ఈరోజు ఆ వ్యక్తికి బాధితుడు ఎవరైతే హత్య కావించబడ్డారో ఆ కుటుంబానికి న్యాయం చేయాలనే ఉద్దేశంతో గౌరవ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి గారు దాన్ని సిఐడికి కూడా అప్పగించి ఈరోజు దాన్ని కూడా త్వరితగతిని పూర్తి చేయడానికి కూడా ఈరోజు ముందుకు వచ్చాము అధ్యక్ష. ఒక మిగతా విషయాలు కూడా చాలామంది సభ్యులు చెప్పారు అధ్యక్ష. వివేకానంద రెడ్డి గారి హత్య గురించి కూడా ఈ సభలో కూడా చెప్పాలి అధ్యక్ష. ప్రత్యేకంగా వివేకానంద రెడ్డి గారి హత్య గురించి లాస్ట్ మేము క్యాబినెట్లో కూడా దీని మీద ఒక చర్చ జరిగింది అధ్యక్ష. క్యాబినెట్లో కూడా చర్చ జరిగి క్యాబినెట్ అంతా కూడా ఏకకంఠంతో నిర్ణయం తీసుకుంది అధ్యక్ష. ఎట్టి పరిస్థితుల్లోని కూడా ఆ సునీతకి న్యాయం జరగాలి, దానికి సిబిఐ ద్వారా ఎలా చేయాలనే ఉద్దేశంతో కూడా గౌరవ ముఖ్యమంత్రి గారి సూచనల మేరకు కూడా మేము ముందుకెళ్తాం. క్యాబినెట్ మొత్తం కూడా ఆ రోజు ఆమోదించింది అధ్యక్ష. త్వరితగతిన పూర్తవ్వాలని, ఆ సునీతమ్మ గారికి న్యాయం జరగాలి, వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో పోరాటం చేస్తున్న ఆమె కుమార్తెకి న్యాయం జరగాలని చెప్పేసి మేమందరం కూడా గౌరవ ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో అందరం కూడా అనుకున్నాం అధ్యక్ష. ఈరోజు సూపర్ న్యూమరీ ప్రమోషన్స్కి కూడా చిన్న చిన్న టెక్నికల్ ఇష్యూస్ ఉన్నాయి సార్, లీగల్ ఇష్యూస్ ఉన్నాయి, అవి కూడా క్లియర్ చేసుకొని మీరు ఏదైతే చెప్పారో సూపర్ న్యూమరీ కేసెస్ గురించి కూడా మేము అది కూడా నిర్ణయం తీసుకుంటామని గౌరవ సభ్యులకి తెలియజేసుకున్నాను అధ్యక్ష. అదేవిధంగా అధ్యక్ష, విఆర్ సంబంధించిన జీతాల గురించి కూడా చెప్పారు అధ్యక్ష. విఆర్కి 50% జీతాలు ఇంతకుముందు చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ఉండేటప్పుడు ఇచ్చేవారు అధ్యక్ష. కానీ లాస్ట్ 5 సంవత్సరాలు కేవలం కక్షపూరితం. నువ్వు టీడీపీ అని అతనికి ఎవడైనా చెవులో చెప్తే చాలు, వాడిని తీసుకెళ్ళి పిఆర్లో పెట్టేసేవారు. ఆ విఆర్లు ఎన్ని రోజులు ఉండేవారంటే సంవత్సరము, 2 సంవత్సరాలు అన్ని పనులు చేయించుకునేవారు. కానీ వాళ్ళకి జీతం ఇచ్చే పరిస్థితి కూడా లేదు అధ్యక్ష. దాన్ని మళ్ళీ స్టిమ్యులేట్ చేస్తున్నాం అధ్యక్ష. దశల వారీగా మీకు ఉన్న ఆర్థిక పరిస్థితి తెలుసు, అలాగని వాళ్ళని కూడా మేము ఇబ్బంది పెట్టే పరిస్థితి కాదు, దశల వారీగా చేసే పరిస్థితి కూడా మేము తీసుకుంటాం అధ్యక్ష. కానీ ఒకటి అధ్యక్ష, ఈరోజు శాంతి భద్రతల విషయంలో కానీ, మహిళా భద్రత విషయంలోనే కానీ, ఒక యువత భవిష్యత్తు గురించి కానీ ఈరోజు ఎన్డీఏ కూటమిగా ఉన్న మనం ఒక చిత్తశుద్ధితో పనిచేస్తున్నామని చెప్పడానికి ఈరోజు చాలా ఉదాహరణలు మనం అందరం కూడా చూస్తున్నాం అధ్యక్ష. దీనికి సంబంధించి ఈరోజు ఏదైతే మనకి ఇక్కడ వీళ్ళకి అధ్యక్ష, దీనికి సంబంధించి అధ్యక్ష ఇలా మనకి శాంతి భద్రతల విషయంలో కానీ, హోమ్ డిపార్ట్మెంట్కి సంబంధించి ఇష్యూస్ కానీ, వీటన్నిటికీ సంబంధించి ఈరోజు ఏదైతే ప్రతిపాదన ఇచ్చానో 8,570 కోట్ల 50,80,000 రూపాయలకి అధ్యక్ష, డిమాండ్ నెంబర్ 10 కింద హోమ్ అడ్మినిస్ట్రేషన్ నుంచి మీకు ప్రతిపాదనలు ఇచ్చాము అధ్యక్ష. దీన్ని ఆమోదించాల్సిందిగా కోరుకుంటున్నాను అధ్యక్ష.
పెద్దలు చంద్రబాబు నాయుడు గారు.
అధ్యక్ష, ఇప్పుడే లా అండ్ ఆర్డర్ డిమాండ్స్ ప్రవేశపెట్టి రిప్లై ఇచ్చారు మినిస్టర్ గారు. వారు చెప్పినటువంటి అభిప్రాయాలతో ఏకీభవిస్తూ ఈ ప్రభుత్వం అధ్యక్ష గడిచిన 5 సంవత్సరాలుగా గడిచిన ప్రభుత్వంలో జరిగినటువంటి లా అండ్ ఆర్డర్ సమస్యలు చూశాం. ప్రభుత్వ ఆస్తులకు రక్షణ లేని పరిస్థితి, అదే మాదిరిగా.